అందరికీ నమస్కారం. ఉత్తరప్రదేశ్ మధుర జిల్లా Brindavanam. ఇది ఒక ప్రేమ మందిరం. ఇది హిందూ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. Brindavanamకు సమీపంలో 54 ఎకరాల విస్తీర్ణంలో కల ఆధ్యాత్మిక కేంద్రం. ఈ దేవాలయం శ్రీకృష్ణ దేవాలయాల్లో నవీనమైనది. ఈ నిర్మాణం ప్రసిద్ధ ఆధ్యాత్మిక గురువైన కృపాల్ మహారాజుచే స్థాపించబడినది. రాజస్థానీ నిర్మాణ శైలిలో ఉంటుంది. 800 మంది కళాకారులచే 2001వ సంవత్సరంలో మొదలిడి 150 కోట్ల ఖర్చుతో 11 సంవత్సరాల పాటు నిర్మాణం చేశారు. చూడగానే ఆ దృశ్యాలు హృద్యంగా మనస్సుకు హత్తుకుపోతున్నాయి. అద్భుతం, పరమాద్భుతం. కాళీయుని పడగలను రంగస్థలంగా చేసుకొని చిన్న కృష్ణయ్య చేస్తున్న తాండవ నృత్యం అతి మనోహరం, వర్ణనాతీతం. మృదువైన ముద్దుల పాదాలు కాళీయుని పడగలపై నర్తిస్తుంటే బాలకుడెంత ఆ ముద్దుల సుకుమార చరణాలకు అంతటి శక్తి ఎలా వచ్చిందో కదా అని అబ్బురుపడతాం. అచ్చటి దృశ్యాలను చూసి తరించిన ఆ గోపబాలుర భాగ్యం ఏమని చెప్పేది? గోపబాలురతో కృష్ణయ్య ఎప్పటిలా సద్దులారగించి ముందుగా కొందరు గోపబాలురు కాళ్ళు చేతులు కడుక్కొనే ఉద్దేశ్యంతో సమీపంలో ఉన్న కాళింది మడుక్కు వెళ్ళారు. మడుగు ఒడ్డున కొన్ని పశువులు పక్షులు విగత జీవితులై పడి ఉన్నాయి. వారు పరుగున పోయి కృష్ణయ్యకి జరిగింది అంతా చెప్పారు. అప్పుడు కృష్ణయ్య పరుగున కాళింది మడుగు చేరి అక్కడి కడిమి చెట్టు ఎక్కి నడుముకు ఉన్న కట్టును గట్టిగా కట్టుకొని నెమలి పించాలతో జులపాల జుట్టును సవరించుకొని సమరానికి సిద్ధమవుతున్నట్టు జబ్బలు జరిచి ఒక్కసారి మడుగులోకి ఎగిరి దూకాడు. కాళీయుణ్ణి మర్దించి అతని మదమణిచాడు. కాళీయుని పడగలపై చేరి తోక మరొక చేత్తో పట్టి మురళీనాదాలు పలికిస్తూ నాట్యం చేయసాగాడు. కాళీయుని భార్యలు పరుగు పరుగునా చేరి కృష్ణయ్య కైమోడ్పులు అర్పిస్తూ మా మీద దయచూపమని చెప్పేసి వారి భర్తని ఎవరినీ బాధించడు, వదిలిపెట్టమని కోరారు.
దానితో కలహంసలు, సారసపక్షులు ఒక్కసారి రెక్కలు చాచి ఆనందం తెలుపుతున్న దృశ్యాలు కట్టిపడేస్తాయి. చిన్న కృష్ణుడు వేసేడి చిందులు, కాళీయ పడగలపై చిందులు రేపల్లెవాసులకి కనువిందులు కదా. అదుగో బలరామకృష్ణులు గోపబాలులతో కూడి అడవికి వెళ్ళి ఆలుమందలను కాచుచూ ఉన్నటువంటి దృశ్యం మనల్ని కట్టిపడేస్తుంది. మహాయోగీశ్వరులకైనా కొంచెం పాదధూళి కృష్ణ ఏదైనా లభించటం కష్టం. అటువంటిది శ్రీహరిని కౌగిలించుకొని చేయి చేయి కలిపి గెంతుతూ నవ్వుతూ నవ్విస్తూ ఆటలాడే అదృష్టం ఆ గొల్ల పిల్లలదే కదా. మానవుడిగా మాధవుడిగా మార్చి మార్చి తన మహత్యాన్ని ప్రదర్శించిన శ్యామసుందరుడు భాగవతంలో మనకు కనిపించే కృష్ణుడు, రాసలీల ప్రదర్శకుడు భారతంలో కనిపించే కృష్ణుడు రాజనీతిజ్ఞుడు. అదుగో కొండలపై గుట్టలపై గోపికలతో గోపబాలురతో సందడి చేస్తున్నాడు. అన్ని పాపాలను హరించే ఆ శ్రీమన్నారాయణుడే ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడై అవతరించాడు. అదిగో మరొక దృశ్యం కనువిందులు చేస్తూ ఉంది. గోవర్ధనగిరి. ఇంద్రుడు నందుడు మరియు ఇతర గోపల మీద విపరీతమైనటువంటి కోపం తెచ్చుకున్నాడు. అతను తన మేఘాలను మరియు గాలులను పంపాడు. Brindavanam లో వర్షాలు, ఉరుములు మరియు వడగళ్ల వానలు పడ్డాయి. కృష్ణుడు ఒక్క చేత్తో గోవర్ధన కొండను పైకెత్తాడు మరియు బృందావన ప్రజలు తమ గోవులను పర్వతం కింద ఆశ్రయం పొందారు. ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. అతనికి అహంకారం అణిగిపోయింది. వెంటనే ఆ కృష్ణ పరమాత్ముడు చెంతకు చేరి పాదాక్రాంతుడైనటువంటి దృశ్యం గోవర్ధనగిరి. అదిగో గోపికలందరితో తానై ఉంటూ మనోహరమైనటువంటి దృశ్యం ఇది.
కృష్ణుడిపై గోపికల ప్రేమ శారీరక వ్యామోహం కాదు, అది అత్యున్నతమైనటువంటి ప్రేమ. వారికి కృష్ణుడు సజీవదేముడు, అతడు పరమేశ్వరుని కదిలే రూపం. వారు శ్రీకృష్ణుని గురించి ఆలోచించేటప్పుడు ప్రాపంచిక కార్యకలాపాలను మరిచి కృష్ణుని ప్రేమలో కలిసిపోతారు. అలా తోటల్లో రాధతో మనోహరమైనటువంటి దృశ్యాలను చూస్తున్నాం. శ్రీకృష్ణుడు చిన్నతనం నుండి వారి హృదయాలను ఆకర్షించాడు. అతని అవతారమే చాలా అందమైనది. గోపికలు కృష్ణుణ్ణి అతను పుట్టినప్పటి నుంచి ప్రేమించారు, తమ బిడ్డలా లాలించారు. కృష్ణుణ్ణి సొంత అన్నలా, తమ్ముడిలా, తమ దైవంలా భావించి పూజించి సేవిస్తారు. వాళ్ళది భగవంతుని పట్ల ఆరాధన భావమే తప్ప మరొకటి కాదు. ఇలాంటి అందమైనటువంటి ఈ ప్రేమ మందిరాన్ని నేను కనులారా చూచి తన్మయత్వం చెంది దీన్ని ఎలా అయినా మీ అందరికీ చూపాలనేటువంటి ఉద్దేశంతో దృశ్య రూపాన్ని చిత్రించటం జరిగింది. ఆయనే కృపాల్ మహారాజ్ ఈ యొక్క నిర్మాణానికి కర్త. సర్వే జనా సుఖినో భవంతు.